విద్యాదేవి గారు అని చెప్తూ ఉంటాడు. ఏంటి సార్, పారిపోయిన నిందితురాలిని మళ్ళీ పట్టుకున్నారా అని కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. ఈ త్రిలోక్ పట్టు నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఈ సిఐ వలలో చిక్కుకున్నారు అంటే సాలిగూడులో చిక్కుకున్నట్టే అని త్రిలోక్ ఇక గర్వంగా చెప్తూ ఉంటాడు. ఈ A1 A2 క్యాండిడేట్స్ని సెల్లో వేయండి అని కానిస్టేబుల్తో చెప్పడంతో రండి మేడం అని లేడీ కానిస్టేబుల్ సీతను సుమతిని తీసుకెళ్ళి సెల్లో వేస్తుంది. ఇక సిఐ త్రిలోక్ సుమతి దగ్గరికి వచ్చి నా కళ్ళు కప్పి పారిపోతావా, 1+1 1 ఆఫర్ లాగా మీ ఇద్దరు తోడు దొంగలను తీసుకొచ్చి సెల్లో వేశాను, శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెట్టాను, మీ ఇద్దరి చేత చిప్పకూడ తినిపించే వరకు నేను నిద్రపోను అని సిఐ త్రిలోక్ సుమతికి సీతకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సిఐ త్రిలోక్ కానిస్టేబుల్స్ దగ్గరికి వెళ్ళి బాగా టైట్ చేస్తాడు. నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్తూ ఉంటాడు. ఇక సుమతి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అత్తమ్మ ఏడుస్తున్నారా అని సీత అంటుంది. నా దురదృష్టం నిన్ను కూడా అంటుకుంది సీత అని చెప్తూ ఉంటుంది. చక్కగా పెళ్లి చేసుకుని భర్తతో కాపురం చేయాల్సిన నువ్వు నాతో పాటు పోలీస్ స్టేషన్లో రావాల్సి వచ్చింది అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇది తాత్కాలికం మాత్రమే అత్తయ్య అని ఇక సీత అంటూ ఉంటుంది. ఇంట్లో నా గురించి ఆలోచిస్తూ నా గురించే మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయాలన్నీ మహాలక్ష్మి మనసులో పెట్టుకొని ఇద్దరిపై పగ తీర్చుకోవాలని ఇలా చేసింది అని సుమతి చెప్తూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి అత్తయ్య ఏం చేస్తుందో చేయనివ్వండి అత్తమ్మ, శత్రువు గురించి ఎంత ఎక్కువ తెలిస్తే పోరాటానికి అంత ఈజీ అవుతుంది అని సీత చెప్తుంది. ఈ పరిస్థితిలో కూడా నీకెందుకు అంత ధైర్యం అని సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. మన వైపు న్యాయం ధర్మం అనే ఉన్నాయి అత్తమ్మ, మన వైపు న్యాయం ధర్మం ఉన్నంతకాలం మనల్ని ఎవరు ఏం చేయలేరు అని సీత అంటుంది. కానీ ఆ మహాలక్ష్మి దగ్గర డబ్బు పేరు పలుకుబడి ఉన్నాయి సీత అని సుమతి అంటుంది. కానీ ఈ మహాలక్ష్మి అత్తయ్య మనపై పగ తీర్చుకుంటున్నాం అనుకుంటుంది. కానీ మహాలక్ష్మి అత్తయ్య చేసిన తప్పు ప్రతిదాన్ని కూడా మనం లెక్కతో సహా అప్పచెప్పాలి. మహాలక్ష్మి అత్తయ్య చేసిన తప్పుకు మీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలి అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వేమో స్టేషన్లో ఉన్నావు, అసలు ఇదంతా జరగాలంటే మనం స్టేషన్ నుంచి బయటపడాలి కదా సీత అని సుమతి అంటూ ఉంటుంది. ఆలోచిస్తే ప్రతిదానికి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అత్తమ్మ, ఆలోచిద్దాం అని సీత చెప్తుంది. ఈ పోరాటం ఎప్పటి వరకు నాకు అర్థం కావట్లేదు సీత అని సుమతి అంటుంది. ఇక్కడ నువ్వు ఉన్నావు, అక్కడ రామ్ నీ గురించి ఏమనుకుంటున్నాడో అని సుమతి బాధపడుతూ ఉంటుంది. ఇక రామ్ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అర్చన రామ్ కాఫీ తీసుకో అని కాఫీ ఇస్తూ ఉంటే వద్దు అని రామ్ అని చెప్తాడు. తీసుకో రామ్, కాఫీ తాగితేనైనా సీత వల్ల మొదలైన తలనొప్పి కాస్తైనా తగ్గుతుందేమో అని గిరి అంటాడు. సీత గురించి ఆలోచించి నువ్వు అన్నం నీళ్లు మానేస్తే సీత నిర్దోషిలా బయటికి వస్తుందా రామ్ అని జనార్దన్ అంటాడు. సీత ఏం తప్పు చేసిందని దోష అంటున్నారు బావా అని చలపతి అంటాడు. సీత ప్రతిదీ తప్పే చేసింది, కోడలుగా కామ్గా ఇంట్లో ఉండకుండా ఇష్టం వచ్చినట్టు చేసింది అని అర్చన అంటుంది.
సీత ప్రతిదీ తప్పే చేసింది, మహావదిని పెద్ద మనసు చేసుకుని సీతను చూసి చూడనట్టు వదిలేసింది అని గిరి కూడా చెప్తూ ఉంటాడు. సీత టీచర్ విషయంలో చేసింది చాలా పెద్ద తప్పు, క్షమించరాని తప్పు అని గిరి చెప్తాడు. ఇక అప్పుడే జనార్దన్ కూడా ఎవరో ముక్కు మొహం తెలియని ఆవిడ్ని తీసుకొచ్చి DNA test చేయించాలని చెప్పి డాక్టర్కి డబ్బులు ఇచ్చి ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి తను మీ అమ్మని మనందరినీ నమ్మించింది. సీత చేసింది తప్పు కాదా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత అలా చేసిందంటే నమ్ముతున్నావా రామ్? సీత ఎలాంటిదో నీకు తెలియదా అని చలపతి అంటాడు. సీత గురించి మా అందరికీ కూడా బాగానే తెలుసు. ఎవరో హంతకురాల్ని తన చీరల వ్యాన్లో దాచిపెట్టి కనీసం రామ్కి కూడా చెప్పకుండా పెళ్లి మండపానికి తీసుకొచ్చి తనే సుమతి అక్క అని చెప్పింది అని ఇక అర్జున్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్, సీత చేసిన తప్పు కదా? ముక్కు మొహం తెలియని ఆవిడతో కన్యాదానం చేపించింది. సీతకు అసలు ఇంటి పరువు గురించి ఆలోచన లేదు, అరెస్ట్ అయ్యి ఈ కుటుంబం పరువు తీసింది అని గిరి అంటాడు. అప్పటికి మీ పిన్ని చెప్తూనే ఉంది ఈ విద్యా టీవీ టీచర్ని నమ్మద్దని, కానీ సీత మాత్రం ఆ టీచర్ని గుడ్డిగా నమ్మింది అని జనార్దన్ అంటాడు. సీత గుడ్డిగా నమ్మింది అంటే అందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది బావా అని చలపతి చెప్తాడు. అవును, నిజంగానే గుడ్డి నమ్మకం సీతకు బాగా ఉంది. కళ్ళజోడు లేకపోతే కనీసం దేన్ని చూడలేదు కాదు, అలాంటిది విద్యాదేవి టీచర్ని అని అని అర్చన అంటూ ఉంటుంది. సీత ఇదంతా ఎందుకు చేసిందో కానీ తన నమ్మకంలో క్లారిటీ లేదు అని గిరి అంటాడు. అవును రామ్, ఆ విద్యాదేవిని మీ అమ్మను చంపిందని మీ పిన్ని ఆధారాలతో సహా నిరూపించింది. కానీ సీత గుడ్డిగా ఆ DNA test రిపోర్ట్లు తీసుకొచ్చి మనందరినీ కూడా గుడ్డి వాళ్ళని చేసింది. ఇదంతా సీత నిజంగానే పంతంతో చేసిందో అనిపిస్తుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీత చేసే పనులు నాకు కోపం వస్తుంది, పిన్నికి ఎదురు వెళ్తున్నందుకు కోపంగా బాధగా ఉంది డాడ్ అని రామ్ చెప్తూ ఉంటాడు. కానీ సీత ఎక్కడో ఒకచోట తప్పు చేయదన్న నమ్మకం బాగా ఉంది అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ రామ్. సీత అబద్ధాలు నమ్మదు, ఆధారాలు లేని నిజాలను అసలుకే నమ్మదు. విద్యాదేవి గారే మీ అమ్మ సుమతని సీత నమ్మిన దాంట్లో ఎంతో కొంత నిజం ఉండి ఉంటుంది అని చలపతి అంటాడు. చలపతి, నువ్వేం మాట్లాడుతున్నావు? సీతకు కానీ ఆ విద్యాదేవికి కానీ సపోర్ట్ చేశావంటే ఊరుకోను. మహాలక్ష్మి నీ స్వయాన చెల్లెలు, నేను తాళి కట్టిన భార్య, అలాంటి మహాలక్ష్మిని నమ్మకుండా ఎవరో దారిని పోయే విద్యాదేవిని నమ్మిన సీతకు సపోర్ట్ చేస్తున్నావు అని జనార్దన్ అంటాడు. సీత కూడా పరాయిది కాదు బావా, నువ్వు స్వయాన ప్రేమించి పెళ్లి చేసుకుని మెడలో తాళి కట్టిన నీ భార్యకు మేనకోడలవుతుంది. అలాంటి సీత ఎవరో ముక్కు మొహం తెలియని ఆవిడను తన మేనత్త అని నిరూపించాల్సిన అవసరం ఏముంది అని చలపతి కూడా అంటూ ఉంటాడు. సీత ఎప్పుడు ఎలాంటి పనులు చేస్తుంది ఎవరికీ అర్థం కాదు. సీత మొండిది, తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటుంది అని అర్చన అంటుంది. సీత వల్ల మన పరువు పోయింది, ఈ విషయం మీడియాకి తెలిస్తే ఎలా రామ్ అని గిరి అంటాడు. సీత గురించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం రామ్. మీ పిన్ని మీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మన ఆస్తుల్ని అంతస్తుల్ని పెంచింది, మన ఇంటి పరువును మర్యాద గౌరవాన్ని పెంచింది. అలాంటి మీ పిన్ని మాట వింటావు లేకపోతే సీతకు సపోర్ట్ చేస్తావో నువ్వే ఆలోచించుకో అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. పెంచిన పిన్ని మాట వినాలో లేకపోతే తాళి కట్టిన భార్యను సపోర్ట్ చేయాలో అసలు ఏమీ అర్థం కావటం లేదు, ఎటు తేల్చుకోలేకుంటాడులే బావా అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఇక స్టేషన్కి వెళ్తుంది. సీఐ త్రిలోక్ నిద్రపోతూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి సీఐ రూమ్లోకి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అని కానిస్టేబుల్ త్రిలోక్ దగ్గరికి వెళ్తాడు. సార్ సార్ మేడం వచ్చింది అని సిఐకి చెప్తూ ఉంటాడు. సిఐని నిద్రలేపుతూ ఉంటాడు. ఏం మేడం మేడం అయ్యా అని అడుగుతూ ఉంటే మహాలక్ష్మి మేడం అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. సరే లోపలికి పంపించండి అని సిఐ త్రిలోకి చెప్పడంతో మహాలక్ష్మి వచ్చి లోపలికి వెళ్ళండి అని చెప్తూ ఇంకా కానిస్టేబుల్ వచ్చి లోపలికి వెళ్ళండి అంటాడు. ఆ లేడీ కిల్లర్ని మీరు అరెస్ట్ చేశారని మహాలక్ష్మి అడుగుతుంటుంది. వాళ్ళని ఇద్దరిని సెల్లో వేశానని చెప్తూ ఉంటారు. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక నేను పర్సనల్గా మాట్లాడాలి అని మహాలక్ష్మి సిఐగా చెప్తూ ఉంటుంది. లేడీ కానిస్టేబుల్ని పిలిపించి మహాలక్ష్మి సుమతి సీతల దగ్గరికి తీసుకెళ్ళమని చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి సుమతి సీత సెల్లో ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. దొంగ మేనత్త మేనకోడలు ఎలా ఉన్నారు? సెల్ మీకు కన్వీనియంట్గా ఉందా అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. మేము ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటాము అని సీత చెప్తుంది. మా సంగతి వదిలేయండి, మీరు ఎలా ఉన్నారు అత్త అని సీత అడుగుతుంది. ఇంకెలా ఉంటాను, నాకు భయపడి తప్పుడు కేసులు బనాయించి నన్ను సెల్లో వేపించింది కదా అని సుమతి అడుగుతూ ఉంటుంది. నేను సుమతి కాదని ఆల్రెడీ నిరూపించాను కదా విద్యాదేవి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరు ఎంతమంది చేత తను సుమతి కాదని అనిపించినా తను మా సుమతి అత్తమేనని నేను నమ్ముతున్నాను అని సీత చెప్తుంది. అందుకే కదా నువ్వు కూడా సెల్లో వచ్చి పడ్డావు అని మహాలక్ష్మి అంటుంది. ఆవిడతో కలిసి శిక్ష అనుభవించబోతున్నావు అని చెప్తూ ఉంటుంది. ఇక శిక్ష మాకు కాదు నీకు త్వరలో పడిపోతుంది అత్త అని సీత మహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. నేను కాబట్టి గుడ్డిగా నిన్ను నమ్మాను మహాలక్ష్మి, కానీ నా మేనకోడలు సీత మాత్రం నీకు అసలు వడ్డీ తిరిగి ఇస్తుంది అని సుమతి ఇక మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చినట్లు చెప్తుంటుంది. నాకు తెలుసు మీది ఊహించిన దానికంటే ఎక్కువ నీ గురించి ఆలోచించింది, నీ గురించి తెలుసుకుంది, కానీ అదృష్టం నా వైపే ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది అదృష్టం కాదత్తా, నీ దురదృష్టం, నీ గెలుపు తాత్కాలికమే, త్వరలో నువ్వు తప్పు చేస్తావని నిరూపిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గెలుపు ఓటముల గురించి మనకెందుకులే కానీ సీత, మన ఇద్దరం ఒక డీల్కి వద్దాం అని మహాలక్ష్మి చెప్తుంది. మీ ఇద్దరిని ఇప్పుడే ఈ స్టేషన్ నుంచి రిలీజ్ చేపిస్తాను, మీ పైన ఉన్న కేసులన్నీ కూడా కొట్టేపిస్తాను, కానీ దానికి బదులుగా మీరిద్దరూ కలిసి నాకు ఒక పని చేయాలి. అందరి ముందు నేను సుమతిని కాదు విద్యాదేవిని అని ఒప్పుకోవాలి, డబ్బు కోసం ఈ నాటకం ఆడానని చెప్పాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మీరు ఈ పనికి చేసి పెడితే అందుకు బదులు మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, నా ఇంట్లోనే జీవితాంతం మీరు ఉండిపోవచ్చు. అంతేకాదు మీరు రోజు తినటానికి అన్నము, అలాగే కట్టుకోవడానికి బట్టలు, ఖర్చులకు డబ్బులు కూడా ఇస్తాను అని మహాలక్ష్మి ఇక డీల్ చెప్తూ ఉంటుంది. ఏంటి డీల్ ఓకేనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా ఇంట్లో నాకు రూమ్ ఇచ్చి కట్టుకోవడానికి బట్టలు ఇచ్చి ఖర్చులకు డబ్బులు ఇస్తావా? ఇస్తా అంటావా? అందుకు బదులుగా నేను ఎవరో చెప్పొద్దంటావా? నిన్ను చంపేస్తాను మహాలక్ష్మి అని సుమతి తన రెండు చేతులు సెల్లో నుంచి బయటకు పెట్టి మహాలక్ష్మి గొంతు పట్టుకోబోతూ ఉంటే మహాలక్ష్మి నో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో కానిస్టేబుల్ అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏం జరిగింది మేడం అని అడుగుతూ ఉంటారు. ఏమనుకుంటున్నావు నువ్వు? స్వార్థంతో నా ఇంట్లో అడుగుపెట్టి నా భర్త పిల్లలను సొంతం చేసుకొని నా ఆస్తి అంతా కూడా దగ్గర పెట్టుకొని స్వార్థంగా ఆలోచిస్తున్నా నిన్ను వదిలిపెడతా అనుకుంటున్నావా? చంపేస్తాను మహాలక్ష్మి అని సుమతి చెప్తూ బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి బాగా టెన్షన్ పడుతుంది. మా అత్తమ్మ మీకులాగా ఎంగిలి మెతుకులకి ఆశపడే మనిషి కాదు. తన భర్త పిల్లల గురించి తెలిసి కూడా ఎవరికి చెప్పకుండా ఒంటరిగానే ఇన్ని రోజులు ఉంది. ఈరోజు తనే మా సుమతి అత్తమ్మ అని నాకు తెలిసిపోయింది. మా అత్తమ్మకు తోడుగా నేనుంటాను అని సీత చెప్తుంది. విన్నావు కదా, ఇన్ని రోజులు నేను ఒక్కదాన్ని, నాకు తోడు సీత అయ్యింది. మేమిద్దరం కలిసి యుద్ధం చేస్తాం. యుద్ధానికి రెడీగా ఉండు. అత్త ఇందాక ఏదో అన్నావు, నీకు అదృష్టం కలిసి వచ్చిందా? అదృష్టం ఎవరికి కలిసి వస్తుందో, దురదృష్టం ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అని సీత ఇక చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇకపై మీరే ఆలోచించుకోండి అని చెప్తుంది. ఇక మరోవైపు చలపతి, ఇక్కడ ఇంత మీటింగ్ జరుగుతుందంటే మా చెల్లెలు మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి కారులో నుంచి దిగుతూ ఉంటుంది. మహాలక్ష్మి వెనకే సీత కూడా కారులో నుంచి దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక సీతమ్మ వచ్చింది అని చలపతి గట్టిగా అరుస్తూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా సీతను చూసి షాక్ అవుతూ ఉంటారు. రామ్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. సీతని పోలీసులు అరెస్ట్ చేశారు కదా, సీత బయటకు ఎలా వచ్చింది అని అర్చన అడుగుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న పోలీస్ కదా, ఏవో చేసి ఉంటాడులే అని గిరి అంటాడు. నన్ను మహాలక్ష్మి అత్తయ్య బతిమలాడి పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకొచ్చింది అని సీత చెప్తుంది. సీతమ్మ నువ్వు సూపర్, ఎవరి వల్ల అయితే నువ్వు అరెస్ట్ అయ్యావు వాళ్ళే నిన్ను బయటికి తీసుకొచ్చేలా చేసావు అని అంటూ ఉంటాడు. అన్నయ్య, సీతను పోలీసులు అరెస్ట్ చేశారు, నేనెందుకు అరెస్ట్ చేయించాను అని మహాలక్ష్మి అంటుంది. సీత వల్ల మన పరువు పోయింది, గౌరవం పోయింది, అలాంటిది సీతను ఎందుకు బయటికి తీసుకొచ్చావు మహా అని అర్చన అంటుంది. ఇక పక్కనే ఉన్న జనార్దన్ కూడా సీత చెప్పిన అబద్ధం వల్ల సుమతి స్థానంలో ఒక హంతకురాలు నా భార్యగా ఈ ఇంట్లో ఉండాల్సి వచ్చేది, అలాంటి సీతను ఎందుకు రిలీజ్ చేయించావు మహా అని జనార్దన్ కూడా అడుగుతూ ఉంటాడు. రామ్ కోసం సీతను బయటకు తీసుకొచ్చాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీత లేకపోయేసరికి రామ్ అప్సెట్ అయ్యాడు, అందుకే సీతను రిలీజ్ చేయించాను అని మహాలక్ష్మి అంటుంది. అవును, నేను కూడా మామ కోసమే బయటకు వచ్చాను అని సీత చెప్తూ ఉంటుంది. సీత ఇంటి కోడలుగా అలాగే రామ్ భార్యగా ఇంటి గౌరవ మర్యాద గురించి ఆలోచించలేదు, కానీ నేను రామ్ తల్లిగా సీతకు అత్తగా ఈ ఇంటి గురించి ఆలోచిస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.